శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం విశ్వనాథరావుపేట పంచాయతీ విశ్వనాథరావుపేట పంచాయతీ రామస్వామిపాలెం గ్రామం నందు శ్మశాన వాటికలో కనీస మౌలిక వసతులు లేక కర్మకాండలు నిర్వహించుకున్నటకు స్థానిక ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, గత ఏడు నెలలుగా శ్మశాన వాటికలోని బోరింగ్ మరమ్మతులకు గురగట్టు వలన కర్మకాండలు నిర్వహించుకున్నటకు వాటర్ ట్యాంకర్ల ద్వారా డబ్బులిచ్చి వాటర్ ట్యాంకులను కొనుక్కొని కర్మకాండలు నిర్వహించుకునే దౌర్భాగ్య పరిస్థితి ఏర్పడిందని రెవెన్యూ మరియు ఎంపీడీఓ కార్యాలయంలోని అధికారులకు ఎన్నిసార్లు స్థానిక సమస్య గురించి తెలియజేసినప్పటికీ ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయిందని, వెనువెంటనే శ్మశాన వాటికలో మౌలిక వసతులను ఏర్పాటు చేసి తుమ్మ చెట్లను తొలగించి బోరింగ్ మరమ్మతులు చేయవలసిందిగా, కర్మకాండలు నిర్వహించుకున్నటకు కనీస మౌలిక వసతులు ఏర్పాటు చేయవలసిందిగా ఎంపీడీఓ అధికారులను మరియు పంచాయతీ వారి సిబ్బందిని, సర్పంచ్ని కోరుకుంటూ ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ జిల్లా సెక్రటరీ బత్తిన రవిచంద్ర మీడియా సమావేశంలో తెలిపారు.
నా పేరు Battula Ravichandra, All India Human Rights joint secretary, జిల్లా నెల్లూరు జిల్లా బోగోలు మండలం విశ్వనాథపేట పంచాయతీ రామసంపలం గ్రామం వద్ద శ్మశాన వాటిక.
వాటిలో బోరింగ్ ఏడు ఎనిమిది నెలల నుంచి రిపేర్లో ఉంది. నేను ఎంపీడీఓ దృష్టిలో తీసుకుని పోయాను. మళ్ళా ఎంపీడీఓ ఆఫీసులో ఉండే కంప్లైంట్ బుక్లో రాశాను, మెకానిక్ని తీసుకొచ్చి చూపించాను, తర్వాత పేపర్లకు కూడా వేయించాను. అయినా కూడా ఇప్పటికీ స్పందించలేదు. కంప్లైంట్ క్లీన్ బోరింగ్లకు మాత్రం ఇబ్రాంపేట శ్మశాన వాటికలో ఉండే బోరింగ్ని రిపేర్ చేశారు, కొత్తూరు ఉండే శ్మశాన వాటికలో బోరింగ్ని రిపేర్ చేశారు. అట్లా కంప్లైంట్ ఇవ్వకపోయినా కూడా రిపేర్ చేశారు. ధన్యవాదములు, దాన్ని చేసినందుకు కూడా ధన్యవాదములు. ఇది చేస్తున్నా కూడా కంప్లైంట్ ఎంతమంది చేసినా ఎవరితో చెప్పించినా ఇంతవరకు రిపేర్ చేయలేదు. ఇదేమో నా ఇంటి బోరింగ్ కాదు. అదేవిధంగా ఎన్ని సార్లు చెప్పినా కూడా ఏ అధికారి కూడా పట్టించుకుంటాం లేదు.
ఈరోజు బోరింగ్ చెడిపోవడం వల్ల కర్మకాండలు జరుపుకోవాలంటే నీళ్లు ఎలా ఇక్కడ కర్మకాండలు జరుపుకుంటున్నారు?
ఈ విశ్వనాథపేట పంచాయతీ మొత్తం మీద రామసంపాలెం, విశ్వనాథపేట విశ్వనాథపేట రామసంపాలెం గిరిజన కాలనీ ఈ మూడు ఏరియాల నుంచి అందరూ ఇక్కడికే వస్తారు. ఏ ఇక్కడ కర్మకాండలు చేయాలన్నా కూడా నీళ్ళకి అత్యవసరంగా ఉంటున్నాయి కాబట్టి ట్యాంకర్లు పెట్టి బాడీ పన్నెండు వందలు ఒక ట్యాంకుకి వచ్చి పన్నెండు వందలు ఈ విధంగా వచ్చేసి ట్యాంకులు పెట్టి తోలిస్తూ ఉన్నారు. ఈ రిపేర్ చేపిస్తే అందరూ ఉపయోగించుకుంటారు. పే పేదవాళ్ళు గిరిజన కాలనీలో ఉండే పేదవాళ్ళు వాళ్ళు పెట్టుకోలేరు, ఉన్న వాళ్ళు అయితే పెట్టుకోగలుగుతారు, లేని వాళ్ళు ఏ విధంగా పెట్టుకోగలరు? ఆ బాధలో ఉండి మనం ప్రజలకు కూడా నీళ్ళు ఇప్పిలేక బోరింగ్ రిపేర్ చేయించుకున్నాం అంటే ఎంత దౌర్భాగ్యం. ఈ పరిమాణం ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఇంతవరకు స్పందించలేదు. ఈ గతంలో అదేవిధంగా ఇది శ్మశానం కూడా ముళ్ళ చెట్లతో బాగా నిండిపోయి ఉంది. గతంలో లేలపల్లి మధు అనే అతను రోడ్డు వేయించాడు. రోడ్డు వేయించిన తర్వాత పంచాయతీ వాళ్ళు చెత్త తీసుకొచ్చి ఇక్కడే ఎక్కడెక్కడ చెత్త అంతా తీసుకొచ్చి ఈ శ్మశాన వాటికలోనే వేస్తున్నారు. ఈ శ్మశానం అంటే ఒక దేవాలయంతో సమానం పోయిన వాళ్ళకి ఏ వాళ్ళ ఆత్మశాంతిని చెందించాలంటే ఇది పరిశుభ్రంగా ఉండాలా. దానికోసం ఈ డంపింగ్ ఈ చెట్లన్నీ తొలగించి బోరింగ్ రిపేర్ చేయించి తొందరగా ఇది చేస్తారని అనుకుంటున్నాను. చేయకపోతే మాత్రం నేను నెల్లూరు కలెక్టర్కి కూడా స్పందనలో లెటర్ ఇచ్చేదానికి కూడా ఉన్నాను, రాసిపెట్టు. కాకపోతే వీళ్ళు ఇచ్చున్నాం కదా, చేస్తారు, అన్ని మండలం మొత్తం మీద ఉన్నాయి కదా, అన్నీ చేసుకుంటా వస్తున్నారులే. నేను లెక్కలు ఇప్పుడు దాకా ఆగాను, అయినా కూడా నెలలు గడుస్తున్నాయి కానీ ఇక్కడ మాత్రం పని జరగటం లేదు. ఈ పని జరిగేటట్టుగా చూడాలని కోరుతున్నా.
ఏడాది
సంవత్సరానికి ఒకసారి సంక్రాంతికి పెద్దలకి పెట్టుకునేదానికి ఇక్కడికి వస్తున్నారు, పెట్టుకునేదానికి షెల్టర్ కూడా సక్రమంగా లేదు. అదేవిధంగా క్రిస్టియన్స్ సమాధుల పండక్కి వాళ్ళు వస్తారు, వాళ్ళకి ఎటువంటి సౌకర్యాలు లేదు. ఏ ఈ సౌకర్యాలు అన్నీ కల్పించి పరిశుభ్రంగా ఉంచి కాంపౌండ్ వాళ్ళు ఏర్పాటు వచ్చేలా చేయాలని కోరుతున్నా.
సుదూర
అందుకే ఈ ఉండూరులో ఉండి బయట ఊర్లకు ఉద్యోగపరంగా వెళ్ళిన వాళ్ళు ఇక్కడ ఇల్లులు కూడా లేకుండా వాళ్ళ తల్లిదండ్రులకి ఇక్కడ సంవత్సరానికి ఒకసారి పండక్కి పెట్టుకునేదానికి వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా, ఎటువంటి షెల్టర్ లేని దానివల్ల ఎటువంటి షెల్టర్ లేని దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నాం. అదేవిధంగా నేలకు కూడా లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. వాళ్ళు ఇక్కడ లోకల్ వాళ్ళు అంటే ఏదో ట్యాంకులు పెట్టి తెచ్చుకుంటున్నారు, వాళ్ళు ట్యాంకులు తెచ్చుకోవాలంటే వచ్చి కాళ్ళు కడుక్కునేదానికి కూడా లేకుండా చాలా ఇబ్బందికరంగా ఉంది. దీనికోసంగా నేను ఈ బోరింగు, ఈ శ్మశానాన్ని మన అందరికీ తల్లిదండ్రులు అందరూ ఆత్మశాంతి ఉంచాలంటే ఇక్కడ పరిశుభ్రంగా మన ఇళ్లలో శుభ్రంగా ఉండాలంటే మన ఇల్లు శుభ్రం చేసుకుంటున్నాము. అట్లాగే మన తల్లిదండ్రులు, మన తాతలు, అవ్వలు అందరూ చచ్చిపోయి ఇక్కడ ప్రశాంతంగా ఉండరు. వాళ్ళు ప్రశాంతంగా ఉండాలంటే ఇది శుభ్రంగా ఉండాలని అధికారులే కోరుతున్నా.